మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ పోతుగుచ్చి చంద్రమౌళి శాస్త్రి గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఓం నమో నారాయణాయ.
గురుగారు, కొబ్బరికాయ మనందరి జీవితాల్లో ఒక భాగం అయిపోయింది. గుడికి వెళ్ళినా ఏ శుభకార్యం ఉన్నా ఖచ్చితంగా మనం కొబ్బరికాయ కొట్టాల్సిందే. దేవుడికి కోరుకున్న తర్వాత కొబ్బరికాయ కొడుతూ ఉంటాం. కొబ్బరికాయ గురించి చాలామందికి సందేహాలు ఉంటాయి. ఎందుకు పర్టికులర్గా మనం ఈ కొబ్బరికాయనే ఎందుకు కొట్టాలి? అలాగే కొంతమంది కొబ్బరికాయలో పువ్వు వస్తే కనుక మనకు మంచి జరుగుతుంది అంటారు, లేదంటే అది కుళ్ళిపోతే ఖచ్చితంగా దోషం జరుగుతుంది అంటారు. వాస్తవాలేంటి? ఈ కొబ్బరికాయ కొట్టడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి గురుగారు?
చాలా విశిష్టమైనటువంటి అందరికీ మన సనాతన ధర్మంలో దైవాన్ని ఆరాధిస్తూ పూజలు చేస్తూ శుభకార్యాలు చేసే వాళ్ళందరికీ ప్రతినిత్యం ఉపయోగపడే మంచి ప్రశ్న మీరు వేశారు. లక్ష్మీదేవి మీ చేత అడిగిపించింది అనుకుంటున్నాను. ఓం ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం మేష్యామతశాంతిం ప్రయచ్చ మే. ఓం శ్రీం మహాలక్ష్మీదేవ్యే నమః. కొబ్బరికాయ అంటే కొబ్బరికాయ వరకే తెలుసు అందరికీ. కొబ్బరికాయ అంటే మన యొక్క మనసు, చంద్రుడు. మన మనసులో కలిగేటటువంటి వికారాలు, మనసులో కలిగే ఆకారాలు, మనసులో కలిగేటటువంటి విచారాలు, స్థిర మనోచిత్తం లేకపోవటం, చిత్తచాంచల్యము. మరి మనసుతో చేయలేదంటే ఏమన్నా ఉందే? మీరు ఈ చెయ్యి ఇట్లా ఎత్తాలన్నా మనసే, మీరు ఇక్కడే కూర్చొని వేరే ఆలోచించాలన్నా మనసే. బుద్ధి వేరండి, మనసు వేరు. ఈ రెండింటికి చాలా అవినాభావన సంబంధం ఉంటుంది. మనం దాన్ని ముడేస్తేనే, అలా ముడేసిన వాడే చాలా గొప్పవాడు అవుతాడు. అది జరగదు. ఎందుకంటే బుద్ధి చెడింది అని ఎవరు అనరండి, మర్చిపోయారంటారు. ఏదన్నా నాకు జ్ఞప్తికి రాలేదు, మర్చిపోయాను, లేకపోతే బుద్ధి లేనివాడా అంటారు. మనసుని మాత్రం అట్లా ఎవరు అనరు. మనసు చెడిపోతూనే ఉంటుంది క్షణక్షణం.
పాపం మనసు బాగాలేదేమోలే అంటారు.
పాపం అంటే అక్కడ దాంట్లో కూడా అంతరార్థం వేరే ఉంటుంది. వీడు క్షణమే బాధపడతాడు. ఆ బాధపడేవాడి దగ్గర మీరు పాపం అంటే వాడు ఇంకా కుసించుకుపోతాడు. అందుకనే ఒకడు ఎవడన్నా బాధపడుతుంటే, మానసికంగా బాధపడ్డాడంటే మనసేనండి. వాడు బాధ ఏ రకమైన సిచ్యువేషన్ కావచ్చు, ఆ డబ్బు పరంగా కావచ్చు, విద్య పరంగా కావచ్చు, భయం వల్ల కావచ్చు, వాడికి ఏదో రకరకాల ఘోషల వల్ల కావచ్చు, బాధపడుతూ ఉంటే మనం పాపం అనకుండా వాడి దగ్గరికి వెళ్ళి మన మనసుని గట్టిలో ఉంటాం కదా, మన మనసు గట్టి చేసుకొని అవతల వాడికి ధైర్యాన్ని ఇవ్వాలి. మనోధైర్యము. ఇప్పుడు నేను ఇందాక చెప్పినటువంటిది మంత్రం. ఎవరన్నా పూజలు చేసుకుంటారు ఇళ్లలో, పూజలన్నీ చేసుకున్నాక బ్రాహ్మలు ఆ దైవ ప్రసాదాన్ని, అది హోమం చేసుకున్నా, యాగాలు చేసినా, పూజలు చేసినా, పెళ్ళిళ్ళు చేసినా, వ్రతాలు చేసినా, నోములు చేసినా, బ్రాహ్మడు ఉంటే బ్రాహ్మడు చివరిలో స్త్రీ భార్యాభర్తలు ఉంటే వాళ్ళిద్దరికీ ఇచ్చేటప్పుడు ఈ మంత్రం ఇస్తారు. ఫలం మనోరథ ఫలం పుత్ర అంటే కొబ్బరికాయ పగలగొట్టిన తర్వాత ఆ ఫలంతో పాటుగా మిగతా ఫలాలన్నీ ఇస్తారండి. ఎన్ని ఫలాలున్నా అమృత ఫలం ఏదంటే నారీకేలం, పరిపూర్ణమైనటువంటి నారీకేల ఫలము అంటారు. నారీకేల ఫలము ఇది ఎంతటి విశిష్టం అంటే ఏ దేవుడికైనా సరే పగలగొట్టి నైవేద్యం పెట్టగలిగేది ఇదొక్కటే. వివాహానికి కొబ్బరి బోండం వాడతాం, అవునా? కొబ్బరి బోండంతోనే స్త్రీ ప్లస్ పురుషుడు కూడా అదే పట్టుకొని మేము ఆ మంత్రం చదివినప్పుడు మమా ఆజ్ఞే అనగానే వాళ్ళు అక్కడ పట్టుకొని కూర్చుంటారు. దేవతలందరూ వస్తారు. వచ్చి ఆ కొబ్బరి బోండం గ్రీన్ కలర్ చూసి వెంటనే ఒక రకమైన మనసు ఉత్సాహం వస్తుందండి. గ్రీన్ కలర్లో ఉండే కొబ్బరి బోండాన్ని చూసి ఈ దంపతులు కానీ, లేకపోతే మన ఇళ్లలో హోమం చేసినా, గృహప్రవేశం చేసినా, మాలాంటి పురోహితులం కానీ ఎవరైనా బ్రాహ్మలు ఆ కొబ్బరి బోండాన్ని, పిలక ఉన్నటువంటి కొబ్బరి బోండాన్ని చేతికి ఇచ్చాము కానీ ఏంటంటే వీళ్ళల్లో ఉన్న మనోవికార దోషాలన్నీ పోతాయి. ఎందుకంటే కొబ్బరి బోండానికి లోపల కొబ్బరికాయ ఉంటుంది, దాని లోపల ఉండే నీళ్ళకి శక్తి ఎక్కువ. చంద్రుడు ఆ నీటి మీద ఎక్కువ ప్రయోగం చేస్తూ ఉంటాడు. ఆయన వీక్షణలన్నీ కొబ్బరికి బోండం మీద ఉండవు, లోపల ఉన్న నీళ్ళ మీద ఉంటుంది. ఆ కొబ్బరి కాయ కానీ ఆ లోపల గట్టిగా ఉండదు చూసారా, అసలు దాని లోపల నీళ్ళు ఎవరైనా ఇంజక్షన్ పెట్టి పోస్తే ఎన్నో రకాల పండ్లన్నీ కూడా ఇంజక్షన్లు చేసి వాటిని కలర్ మారుస్తారు, చిన్నవి కాస్త పెద్దవి చేస్తారు, ఎన్నో చేస్తారు.
దీనిగా నో కల్తీ.
కొబ్బరి బోండాన్ని కానీ కొబ్బరికాయని కానీ ఎవరూ చేసే శక్తి లేదు. సరే, కొంతమంది దుర్మార్గులు దాన్ని కూడా చెట్టుకి ఏదో ఇంజక్షన్లు పొడిచి చేస్తున్నారని వింటున్నాం. సరే, అది కారధర్మంలో ఎంతవరకు నిజమో మనం చూడలేదు. కానీ ఒట్టి మంచినీళ్ళతో న్యాచురల్గా, లేకపోతే ఉప్పు నీళ్ళు ఎక్కువ పోస్తారు, మీకు ఐడియా ఉందో లేదు. శని దోషాలు ఉన్నటువంటి వాళ్ళు, పెళ్లి కానటువంటి వాళ్ళు కొబ్బరి చెట్టు చుట్టూ కూడా 1 కిలో ఉప్పు నీళ్ళు చేసి దాంట్లో చేస్తారు. ఒట్టి ఉప్పు అయినా వేస్తారు. కరగబెట్టిన ఉప్పు నీళ్ళు కానీ ఉప్పు కానీ కొబ్బరి చెట్టు చుట్టూ వేస్తే వాళ్ళకున్న మనోదోషాలు, కొంతమంది మనసు ఎదగలేక బుద్ధి పనిచేయదు చూసారా వాళ్ళు కానీ, లేకపోతే పెళ్ళిళ్ళు కాక 1 2 3 పెళ్ళిళ్ళు అవ్వటము, లేకపోతే ఏ కార్యక్రమం అనుకున్నా 1 10 సార్లు జరగటము, మనసంతా వికారంగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఉప్పుని ఆ కొబ్బరి చెట్టు చుట్టూ చుట్టారు. అదేం చేస్తుందంటే చక్కగా ఆ కొబ్బరి బోండాల్లో నీళ్లు దాని ద్వారా వస్తాయి. మరి కొబ్బరి బోండాల్లో నీళ్ళు ఎప్పుడైనా ఉప్పగా చూసారా మీరు? చప్పగా ఉంటాయి కొన్ని. అది కేరళ రాష్ట్రం కావచ్చు, అమెరికా కావచ్చు, సింగపూర్ కావచ్చు, ఏదైనా సరే కొబ్బరి బోండం ఎప్పుడూ కూడా స్వీట్గానే ఉంటుంది. మహా అయితే చప్పగా ఒగరగా ఉంటాయి, ఎక్కడా చేదుండవు, ఎక్కడా ఉప్పు నీళ్ళు రావు. మరి అది ఉప్పుతోనే కదండి, ఉప్పు నీళ్ళతోనే వస్తుంది అది. కాబట్టి దానికి ఎవరూ రంధ్రం కూడా చేయరు. ఆ కొబ్బరి కాయకి పైన 3 రంధ్రాలు ఉంటాయి. రంధ్రాలు కూడా కాదు, మనం పెడితే రంధ్రాలు. అయ్యప్ప మాలలో వాటి రంధ్రం చేసి ఆవు నెయ్యి పోసి మంత్రంతో, బీజాక్షర మంత్రంతో పోస్తారు.
నూనె పోస్తారు.
ఆ 3 ఏంటి? బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపాలు త్రికోణాకారంలో ఉంటాయి. ఒకటి శివుడు, బ్రహ్మ, విష్ణువులు ఇట్లా ఉంటారు. మూడిట్లో పోసి మళ్ళీ వాటిల్లో పెట్టాల్సినవి పెట్టి దానికి ప్యాక్ చేసేసి చక్కగా విభూది రాసేసి వాళ్ళ చేతిలో పెట్టి ఇరుముడి వేస్తారు. కొబ్బరికాయ అలా చేయకుండా ఎవరైనా ఇరుముడి కట్టుకున్నారా?
ఎవరికి సమర్పిస్తారండి? అయ్యప్పకి. అంటే ఇదేంటి, ఇది పోసేటప్పుడు వీళ్ళల్లో ఉన్న నెగిటివ్ శక్తి అంతా కూడా ఆ కొబ్బరికాయ లాగేసుకుంటుంది. గురుస్వామి ఎవరైతే తన యొక్క మూల బీజాక్షర మంత్రంతో దాంట్లో ఆవునేయి వేస్తారో, విభూది పోస్తారో, వీళ్ళ కర్మదోషాలు పటాపంచలైపోతాయి. అప్పుడు అయ్యప్ప చేసినటువంటి పరిపూర్ణ 41 రోజులు, 21 రోజులు, 90 రోజులు చేస్తారు కదా, 6 నెలల్లో 180 రోజులు, ఆ దీక్ష ఫలితమంతా ఈ చేతుల ద్వారా దేంట్లోకి వెళ్తుందంటే కొబ్బరికాయలోకి వెళ్తుంది. అందుకని మీరు విన్నారో లేదో, ఇరుముడి కట్టుకున్న తర్వాత వీళ్ళకి శక్తి ఉండదు. ఇక అయ్యప్ప దేంట్లోకి వస్తాడండి? ఇరుముడిలోకి వస్తాడు, చూసుకుంటారు.
చాలా జాగ్రత్తగా చూసుకుంటారు అందుకే.
ఒక్క గురుస్వామి 5 సార్లు 6 సార్లు అయిన వాళ్ళు మాత్రమే కింద పెట్టే అధికారం ఉంది. అది కూడా కిందంటే ఎక్కడ పడితే అక్కడ కాదు, దానికి ఒక మంత్రం ఉంటుంది, అది గురుస్వామి చెబుతాడు, అది పెట్టి మళ్ళీ దాంట్లో పెట్టి చేస్తారు. ఎవరు పడితే వాళ్ళు 3 సార్లు వేసుకునే లోపల కూడా వాళ్ళంతా వాళ్ళు తీయరు, ఇక్కడే పెడతారు. ఆ గురుస్వామి మంత్రంతో తీసి పెడతారు, రైళ్ళల్లో కావచ్చు కింద కావచ్చు. అది ఎవరికి ఇస్తున్నారు రెస్పెక్టు? ఆ కొబ్బరికాయలో దేవతలు వచ్చి నిక్షిప్తమై ఉంటారండి. ఆవునే అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి వచ్చి ఉంటుంది. అది తీసుకెళ్ళి అయ్యప్ప కొడతాము. అట్లాగే ఇంకా శివ పూజకు కూడా అంతేనండి. రేపు మహాశివరాత్రికి ఇట్లాగే చేస్తారు. అమ్మో, ఎవరికైనా ఇరుముడు అంటే కొబ్బరికాయే, ఇంకేమన్నా ఫలం పెట్టారా? ఇంకేదన్నా పండుకి నారికేల ఫలము అంటారు. చిన్న చిన్నవి మనకి స్త్రీ ఫలాలని దొరుకుతాయి, మీరు వినే ఉంటారు. దాన్ని ఏమంటారంటే కొన్ని దేవాలయాల్లో, లలితామ్మవారి దేవాలయాల్లో చిన్న ఫలం అప్పుడే పుట్టేదాన్ని మా పూజలో పెట్టిస్తారు. అది ఇంట్లో దేవుడి దగ్గర పెట్టుకొని చేసుకుంటే విశేషమైనటువంటి లక్ష్మీ ఫలం, అది లక్ష్మీ ఫలం అంటారు. మనకి బిలవదళాలు ఎట్లాగో శ్రీఫలానికి అంత విలువ ఉంది, పంచఫలాల్లో శ్రీఫలానికి అంత విలువ ఉంది. అది కూడా కొబ్బరికాయ పెద్దదైతే కొబ్బరికాయ అవుతుంది. కాబట్టి మీరు ఇందాక ఇంకోటి అడిగారు, కొబ్బరి బోండం అనేటటువంటిది పెళ్ళికి ఉపయోగిస్తారు. కొబ్బరి మనకి ఏదన్నా బాగా వేడి చేసినప్పుడు వెంటనే కొబ్బరి బోండం తాగుతారు. అసలు రోజు రాత్రిపూట పడుకోబోయేటప్పుడు కొంచెం ముందు 7ంటికో 6:30కో రోజు ఒక కొబ్బరి బోండం తాగితే వీళ్ళల్లో సత్వగుణము, మనలో ఎవరికైనా సత్వగుణము, రజోగుణము, తమోగుణము అని ఉంటాయి. ఈ రజో తమో గుణాలు ఏం చేస్తాయంటే మనలో ఆవేశాన్ని పెంచుతూ ఉంటాయి. లేకపోతే లోపల ఉష్ణ శరీరం, మంది ఆల్రెడీ లోపల ఉష్ణం ఉంటుంది, మనం తినే ఆహార పదార్థాల వల్ల ఈ కొబ్బరి బోండం వెళ్ళి ఏం చేస్తుందంటే మొత్తం సత్వగుణం, చంద్రుడు అని చెప్పాను కదా, సాత్వికంగా చేసేస్తాడు. అంటే ఆ రోజుకి వాళ్ళకి ఆయుష్ను పెంచుతాడండి. కొబ్బరి బోండం తాగిన వాళ్ళకి ఆయుష్ పెరుగుతుంది, లోపల ఫ్యాట్ అనేది తీసేయగలిగే శక్తి కొబ్బరి నీళ్ళకు ఉంది. జలుబు మనకి 103 జ్వరం వచ్చినా కొబ్బరి నీళ్ళు తాగుతారు, డాక్టర్లు తాగమంటారు. ఎందుకనండి? అన్నిటికన్నా గొప్పది కొబ్బరి ఫలం, నారీకేల ఫలము అంటారు. దేవుళ్ళకి అత్యంత ప్రీతికరమైనటువంటి ఫలం ఏదైనా ఉంటే మనం ఫలం అనుకోం, కొబ్బరికాయ అంటున్నారు అందరూ, నారీకేల ఫలము అంటాం మేము. కాబట్టి అంతటి శక్తి కొబ్బరికాయలో ఉంది. అందుకనే ఆ కొబ్బరికాయ కుళ్ళిపోయింది. ఇప్పుడు ఏమండి, ఇందాక కొబ్బరికాయని ఏమని చెప్పానండి? మన మనసు, మనసు ఈక్వల్ టు కొబ్బరికాయ. మీ మనసులో నా మనసులో ఏముందో ఉందో తెలుస్తుంది, తెలుస్తుందే? ఇప్పుడు మనలో 10 మంది ఉంటారు, 10 మంది మనసులో ఏముందో మీరు చెప్పగలరా? సరే, జాతకాలు చూస్తే మాలాంటి వాళ్ళం, నాయన నీ మానసిక శక్తి ఇలా ఉంటుంది, నీలో దుర్బుద్ధి ఉంది, లేకపోతే సద్బుద్ధి ఉంది, నువ్వు దానం చేస్తావు లేకపోతే లాక్కుంటావు అని చెప్తాం. కానీ కొబ్బరికాయ లోపలే ఉంది ఎవరికి తెలియదు, పసిగట్టడం చాలా కష్టం. నీళ్ళు ఉన్నాయో లేదో చూసి అమ్మేవాడికి తెలుస్తుంది. కానీ మాకు కొబ్బరికాయ ఒక్కోసారి పట్టుకుంటే కుళ్ళిపోయి ఉంటుందే, లోపల బూజు పట్టు ఉంటుంది అనేది కూడా తెలుసుకునే శక్తి గుళ్ళల్లో పూజారులకు ఎక్కువగా ఉంటుంది, చేసిన వాళ్ళకి గుళ్ళల్లో. లేకపోతే పురోహితులు ఎక్కువ కొడుతూ ఉంటారు, వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి కొబ్బరికాయ ఒకవేళ కొడితే దాన్ని కొట్టడానికి కూడా ఒక పాయింట్ ఉంటుందండి. అది కూడా మేము చాలామందికి చెబుతూ ఉంటాం. ఆ పాయింట్ మీద కొడితే కరెక్ట్గా సమానంగా పరుగుతుంది. పార్వతీ పరమేశ్వరుల యొక్క స్వరూపమే నారీకేల అర్ధభాగము. మరి దాని లోపల కుళ్ళిపోయి వాసన వస్తుంది చూసారా, అసలు ఆ వాసనకి లోపల పేగులు కూడా మలమల ఇదైపోతూ ఉంటాయి. ఎందుకు వస్తుందండి? ఒక్కోసారి ఒకటి కాదు, 4 కొబ్బరికాయలు నేను కొట్టించేటప్పుడు కూడా 4 కొబ్బరికాయలు కుళ్ళిపోతాయి. వెంటనే వీళ్ళు నిరుత్సాహపడిపోయి, గురువుగారు ఏంటండి కుళ్ళిపోయినాయి?
నాకేమన్నా అరిష్టమా ఏంటి అనే సందేహం ఉంటుంది.
అరిష్టం కాదు, అసలు మీకున్న అరిష్టాలు తొలగిపోవడానికే కదా కొబ్బరికాయ కొట్టేది. ఎందుకు కొంటున్నారండి కొబ్బరికాయలు? ఎందుకు కొడుతున్నారు మీరు? మీకున్న దోషాలు పోగొట్టడానికి, మీ మనసులో ఉన్నటువంటి భావాన్ని భగవంతుడికి తెలియజేయడానికి. మరి ఆయనకి లింక్ ఎక్కడ ఉంటుందండి? పుష్పాలు లేదా ఫలము, పుష్పము, ఫలము, పత్రము, ఈ మూడింటితోనే భగవంతుడికి మనము ఏదన్నా చేయాలి. దాంట్లో మరి నైవేద్యం ఎవరొచ్చి తింటారండి? దేవుళ్ళు వచ్చి తింటారా? పంచభూతాలలో ఉన్న దేవుళ్ళే తింటారు. మరి ఏం చేస్తే పంచభూతాలు మనలో ఉన్న దోషాలు ఉండే హరిషడ్వర్గ దోషాలు, కొంతమంది అనారోగ్యాలతో బాధపడి ఇవన్నీ కొబ్బరికాయ ద్వారా పటాపంచలైపోతాయి. గుమ్మడికాయ కొట్టేది దేనికండి మరి? అట్లాగే ఈ కొబ్బరికాయ కొట్టడం ద్వారా లోపల చెడిపోతే అరిష్టాలన్నీ కష్టాలన్నీ తొలగిపోయి మీకు పరిపూర్ణమైనటువంటి భాగ్యము, సౌభాగ్యము, మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు మీకు ఏర్పడుతున్నాయని కాలము, పంచభూతాలు మీకు ఒక చక్కగా తెలియజేస్తున్నాయి.
సో ఎవరో నిరుత్సాహపడకూడదు అవసరం లేదంటారు అయితే.
ముక్కలైపోతే కొంతమంది కొడితే పాపం, అరే అది కొబ్బరికాయ యొక్క తీరుతెన్నులండి. కొబ్బరికాయ కొంతమంది కొట్టడం చేతకాక ముక్కలు అవుతాయి, ఇంత ముక్క పగులుతుంది, ఒకటి పిల్ల. ఏది భయపడక్కల్లా, కుళ్ళిపోతే దోషం పోతుంది, ముక్కలు ముక్కలైపోతాయి కొబ్బరికాయలు. విడిగా మనం దిష్టి తీసి కొట్టడం కావాలని కొడతాం, అది ముక్కలైపోవడం వేరు. కొబ్బరికాయ కొట్టడం చేత కాక లేకపోతే కొన్ని కొబ్బరికాయలు పెలుసుగా ఉండి అవి 4-5 ముక్కలు అయిపోతాయి. వెంటనే భక్తులు ఫీల్ అయిపోతూ ఉంటారు. అట్లా ఫీల్ అవ్వద్దు. ఏదైనా కొబ్బరికాయ కొట్టడమే మహద్భాగ్యము. మీరు అన్నారు పువ్వు వస్తే ఏంటండి, ఆ పువ్వుని తింటారు నైవేద్యం పెట్టి తెలుసుగా, ఎంత అద్భుతంగా ఉంటుందంటే స్పాంజ్ కూడా పనికిరాదు. అది తింటే ఆయుష్, ఆరోగ్యం, లోపల ఉన్న కొన్ని దుర్లక్షణాలు పోతాయట. ఆ పువ్వు కొంతమంది వెనకాల ఆ పీచు తీసి ఇలా చూస్తారు, అలా చూసి కొంటే దాన్ని శుభం అనరు. మనం మామూలుగా కొనుక్కొస్తాం, కొనుక్కొచ్చి పూజారి గారు లేకపోతే మీరు ఇంట్లో కొట్టంగానే అసలు పువ్వు పువ్వుగా శివలింగంలా వస్తుంది కొన్నిటికి. ఎంత అదృష్టమో తెలుసా అండి. అది చూడంగానే వీళ్ళ మనసులో బా అనే ఫీలింగ్ వస్తే అప్పుడే మీకు అన్నీ వచ్చేస్తున్నట్లు లెక్క. కాబట్టి పువ్వు వస్తే మన మనసులో కొన్ని కొన్ని సందర్భాల్లో మంచి ఆనందంగా ఉంటాం చూసారా, దాన్ని కొన్ని కోట్ల వంతులు చేస్తే వచ్చే ఆనందము ఆ పువ్వు శివుడు అంటే పరమేశ్వరుడు మనకి శుభానికి హేతువుగా ఇస్తాడు. కుళ్ళిపోయినా దోషాలు పోయి మనకి శుభం జరుగుతుంది. పువ్వు వస్తే ఇన్స్టెంట్గా కొన్ని ఫలితాలు జరుగుతాయని అర్థము. అట్లానే 10 కొబ్బరికాయలు చూసి కొట్టి మాకు పువ్వు వచ్చినాయని చెప్తే ఫలితాలు రావు. మనకి తెలియకుండా ఆకస్మికంగా కొనుక్కున్న దాంట్లో పువ్వు వచ్చింది అంటే దాన్ని నైవేద్యం పెట్టి భార్యాభర్తలు తింటే వాళ్ళ మధ్య ఎటువంటి సమస్యలు రావని శాస్త్రం చెబుతోంది. కాబట్టి కొబ్బరికాయ విశిష్టత, నారికేల ఫలం విశిష్టత చాలా గొప్పది. అందరూ కూడా ప్రతి పండక్కి దేవాలయాల్లో కానీ ఇళ్లల్లో కానీ వారానికి ఒకసారి కొబ్బరికాయ మన మనసులో ఉన్న కోరికని వెంటనే రిఫ్లెక్ట్ చేయగలిగేది ఒక కొబ్బరికాయే. ఆ కొబ్బరికాయలు కొడితే మీ మనసులో దోషాలు కానీ ఏదైనా జరగబోయే అశుభ సూచికలు కానీ ఈ కొబ్బరికాయ ద్వారా మంచి అయితే పువ్వో లేకపోతే డైరెక్ట్గా 2 సగాలు పగులుతుంది. ఏదైనా దోషాలు ఉంటే అవి కుళ్ళిపోవటము, 4-5 ముక్కలు అవడం జరుగుతుంది. ఆ దోషాలు పోతాయి, మీకు ఏది జరగదని మాత్రము ఒక అర్చకుడిగా, ఒక పురోహితుడిగా, ఒక గురువు ఆస్ట్రాలజర్గా నేను నా అనుభవంలో చూసినవి, నేను అనుభవించినవి నేను మీకు చెప్తున్నాను.
కొబ్బరికాయ గురించి చాలా అద్భుతంగా చెప్పారు. చాలామందికి ఉన్న అపోహలు ఏవైతే ఉన్నాయో పటాపంచలు చేశారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
ఓం శ్రీ మహాలక్ష్మి.